Vijayawada నగరపాలక సంస్థలోని వైసీపీ కార్పొరేటర్లతో జగన్ భేటీ అయ్యారు. ఇక తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో సమావేశమయ్యారు. పార్టీ కార్యాచరణపై కార్యకర్తలతో చర్చించారు జగన్. పలు రాజకీయ అంశాలపై నేతలతో సంప్రదింపులు జరిపారు. పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశారు జగన్. ఈ సందర్భంగా జగన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను సీఎంగా ఉండగా కార్యకర్తలను పట్టించుకోలేకపోయాను అన్న సమయాన్ని కేటాయించలేకపోయాను అని చెప్పారు. ఇకపై ప్రతి కార్యకర్తకు పూర్తిగా అండగా ఉంటానన్నారు జగన్. ఇక జగన్ వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
విజయన విజయవాడ నగరపాలక సంస్థ మేయర్ పీఠం పైన ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో ముందస్తుగా అప్రమత్తమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేత జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లతో సమావేశమయ్యారు. ఎందుకంటే విజయవాడ నగరపాలక సంస్థలో చరిత్రలో లేని విధంగా ఇప్పుడు గత ఎన్నికల్లో జరిగినటువంటి ఫలితాల్లో భారీ ఎత్తున నలభై ఆరు సీట్లకు పైగా విజయవాడ నగరపాలక సంస్థలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు విజయం సాధించారు. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు జరిగినటువంటి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ముప్పై ఎనిమిది మంది కార్పొరేటర్లు కైవసం చేసుకుని రికార్డు సృష్టిస్తే ఆ రికార్డును బ్రేక్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు గత ఎన్నికల్లో, గత స్థానిక సంస్థ ఎన్నికల్లో పెద్ద ఎత్తున విజయం సాధించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన తర్వాత తాజాగా స్థానిక సంస్థలపైన టీడీపీకి సంబంధించినటువంటి మార్కు ఉండాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే నెల్లూరు, ఒంగోలు, తిరుపతికి సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్లకు సంబంధించినటువంటి ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారం ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ఇక vijayawada వంటి కీలకమైనటువంటి నగరపాలక సంస్థ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జెండాను పక్కన పెట్టాలన్నటువంటి ఒక ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం పైచేయి సాధించేందుకు చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మేయర్ పీఠం మీద కన్నేసినటువంటి నేపథ్యంలో అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కేవలం పదిహేను మంది మాత్రమే విజయం సాధించినప్పటికీ కూడా ఇప్పుడు మొత్తంగా ఉన్నటువంటి అరవై నాలుగు కార్పొరేటర్ల స్థానంలో ముప్పై మూడు కార్పొరేటర్ల మెజారిటీ పైగా అంటే నలభై ఆరు స్థానాల వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ల విజయం సాధించడంతో మేయర్ పీఠం దక్కించుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లందరినీ కూడా టీడీపీ వైపుకు తిప్పుకునేటువంటి ప్రయత్నం జరుగు జరుగుతుంది. అందులో భాగంగానే మేయర్ పీఠాన్ని కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం దక్కించుకోవాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పటికే పలువురు టీడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు టీడీపీ వైపు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపుగా పది మంది వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీకి దగ్గరైనటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో ముప్పై మూడు స్థానాలు తగ్గించుకోవడం టీడీపీకి పెద్ద సమస్యగా మారలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో కార్పొరేషన్ పైన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జెండాను ఎగరవేయాలన్నటువంటి ఒక ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఉంది. అందులో భాగంగానే vijayawada కు సంబంధించినటువంటి మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులతో పాటుగా vijayawada ఎంపీ కేశినేని చిన్ని కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తిరిగి టీడీపీ జెండాని vijayawada మున్సిపల్ కార్పొరేషన్ పైన ఎగరవేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా మేయర్గా ఉన్నటువంటి రాయన భాగ్యలక్ష్మిని పైన అవిశ్వాసం పెట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ అవిశ్వాసానికి సంబంధించినంత వరకు ఇప్పటికే వ్యూహం కూడా సిద్ధం చేసుకున్నట్టుగా టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణుల నుంచి కూడా సమాచారం అందుతున్నటువంటి నేపథ్యంలో jagan ఈ వ్యవహారం పైన ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కా కార్పొరేటర్లను కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు జరిగినటువంటి కార్పొరేటర్లకు సంబంధించినటువంటి సమావేశంలో ఆయన నేరుగా పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లతో ముఖాముఖి నిర్వహించారు. పూర్తిగా వాళ్ళందరికీ కూడా అండగా ఉంటాము కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సమయం సంయమనం కోల్పోకుండా పార్టీకి కట్టుబడి ఉండాలన్నటువంటి ఒక పిలుపు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అయితే గతంలో ముఖ్యమంత్రిగా తాను పనిచేసిన సమయంలో పార్టీకి ఎక్కువ సమయం కేటాయించలేకపోయాను కాబట్టి కేడర్కి సంబంధించి కార్పొరేటర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా కొంత దూరంగా ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అందులో భాగంగానే నాయకత్వానికి కొంత దూరంగా ఉండినటువంటి సిచ్యువేషన్ కనిపించినటువంటి నేపథ్యంలో ఈసారి నుంచి పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని, కేడర్ని నమ్మకంగా ఉండి వాళ్ళందరికీ కూడా అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవడంతో పాటుగా పార్టీని ముందుకు నడిపించేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ పాటిస్తాం కాబట్టి ఎవరు ఎలాంటి భయాందోళనకి గురి కావాల్సినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఒత్తిడికి లోనం కావాల్సినటువంటి సిచ్యువేషన్ అంతకన్నా లేదు. కాబట్టి పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా కూడా, నాయకత్వం అంతా కూడా, కార్పొరేటర్లు అందరూ కూడా పార్టీకి సంబంధించినటువంటి సింపుల్ పైన గెలిచి ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మరో ఏడాది కాలంలో మళ్ళీ ఎలక్షన్స్, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని మద్దతు ఇచ్చే విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక సందేశాన్ని jagan ఇచ్చినటువంటి సిచ్యువేషన్ భాగంగానే తాజాగా జరిగినటువంటి రాజకీయ పరిణామాలన్నీ అంటే గతంలో
అయితే హరీష్, సీఎం jagan సీఎంగా ఉన్నప్పుడు అలాగే కార్యకర్తలతోనే కాదు అటు ప్రజలతో కూడా మమేకం కానటువంటి పరిస్థితి, ప్రజలలో కూడా తను మమేకం కానటువంటి పరిస్థితి ఉంది. సీఎం jagan మీద ఒక ప్రతి విమర్శ వచ్చిందంటే మాత్రం మెయిన్ అదే అని చెప్పుకోవాలి. అది ప్రజల నుంచి కానివ్వండి, కార్పొరేటర్ల నుంచి కానివ్వండి, అలాగే కార్యకర్తల నుంచి కానివ్వండి. సో దాని సర్దుబాటు దిద్దుకునే సమయంలోనే jagan అడుగులు వేస్తున్నారు, ఆచితూచి వేస్తున్నారు అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నికల్లో జరిగినటువంటి ఘోరమైనటువంటి పరాజయం తర్వాత పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు స్థానిక సంస్థల్లో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బలం భారీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బలాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యం. అయితే కూటమి ప్రభుత్వం మరింత బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లను కూటమి ప్రభుత్వం కైవసం చేసుకున్నటువంటి నేపథ్యంలో నగరపాలక సంస్థలకు సంబంధించి, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి కోటలపైన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జెండా ఎగరేయాలన్నటువంటి ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అందులో భాగంగానే ఇటీవల కాలంలో మనం చూసినటువంటి తిరుపతి కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఒంగోలు కావచ్చు, ఇటు ఇటువంటి కార్పొరేషన్స్, మున్సిపాలిటీల పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి మద్దతుని టీడీపీ తన వైపు తిప్పుకునేటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పుడు కీలకంగా vijayawada వంటి నగరపాలక సంస్థలో, అత్యంత కీలకమైనటువంటి vijayawada నగరపాలక సంస్థలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు కూడా దాదాపుగా నలభై ఆరు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గుర్తుపై గెలిచారు. మేయర్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళ రాయల భాగ్యలక్ష్మి ఉన్నారు. ఇప్పుడు ఆమె పైన అవిశ్వాసం పెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది అన్నటువంటి ఒక సమాచారం ఉండటంతో దానిలో భాగంగానే కార్పొరేటర్లను పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం వైపు ఉంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి సంబంధించినటువంటి భద్రతకు సంబంధించినటువంటి విషయంలో అవసరమైతే చట్టపరంగా ముందుకు వెళ్ళేటువంటి అంశంలో అవసరమైనటువంటి లీగల్ సహాయాన్ని కూడా పార్టీనే అందిస్తుంది కాబట్టి ఎక్కడ కూడా భయాందోళనకు గురి కావాల్సినటువంటి పరిస్థితి లేదు, ఒత్తిడికి గురవ్వాల్సినటువంటి పని లేదు. వాళ్ళందరికీ కూడా పూర్తిగా నమ్మకం కలిగించే విధంగా, భరోసా కల్పించే విధంగా ముందుకు వెళ్తాం కాబట్టి మరో ఏడాది కాలంలో ఎన్నికలు, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, క్యాడర్ అంతా బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి నాయకత్వానికి, క్యాడర్కి, కార్యకర్తలకి పూర్తిగా అండగా ఉంటామన్నటువంటి ఒక భరోసా కల్పించేటువంటి క్రమంలో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వంతో సమావేశమయ్యారు.
రైట్ రైట్.
ఈ నేపథ్యంలోనే